మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఐదవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడింది: సమస్త జనములు కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించెదను. అవును, వాక్యము తెలియజేస్తుంది, దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి బయటకు తీసుకురావడంలో వారు యాజకులుగా, అంటే అభిషేకింపబడిన వారు, వారు పరిశుద్ధమైన జనముగా ఉండాలన్నది ఆయన యొక్క ఉద్దేశంలో ఒక భాగం. అలాగే క్రొత్త నిబంధనలో విశ్వాసులు కూడా యాజక రూపముగా ప్రత్యేకింపబడిన జనముగా ఉండాలని, అంటే భక్తిహీనమైన ఈ లోక మార్గముల నుండి వేరై దేవుని పవిత్రమైన మార్గములో ఉద్దేశములో నడవాలని, హెచ్చింపబడాలని ఆయన కోరుకుంటున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.